రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీల విషయంలో బోర్డు వ్యవహరించిన తీరు, మరీ ముఖ్యంగా గౌతమ్ గంభీర్ కోచ్ అయిన తర్వాత సిచ్యువేషన్స్ మారిపోయిన తీరు ఫ్యాన్స్లో తీవ్రమైన అసంతృప్తి, కోపం తెప్పించిన మాట నిజమే కదా. దానికి తోడు రెడ్ బాల్ క్రికెట్లో టీమిండియా దిగజారిపోవడం చూసిన తర్వాత వీళ్ళిద్దరి విషయంలోనూ BCCI ఆలోచించక తప్పని పరిస్థితి వచ్చింది. రీసెంట్ వన్డే సిరీస్తో పాటు సౌత్ ఆఫ్రికాతో రాంచీ మీద వీళ్ళిద్దరూ ఆడిన తీరు చూసిన తర్వాత వీళ్ళిద్దరిని కేవలం వన్డేలకే కాదు, మిగతా ఫార్మాట్స్లో కూడా ఇన్ఫ్లుయెన్సర్స్గా మరింత ఇంపాక్ట్ఫుల్గా వాడాలి అని BCCI ఇనీషియల్గా నిర్ణయానికి వచ్చింది. ఇప్పటి వరకు అయితే మామూలుగా కనీసం కోచ్ గంభీర్ వీళ్లతో మాట్లాడే పరిస్థితి కూడా లేదట. వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి కోచ్ సహకరించట్లేదు అనే రిపోర్ట్స్ కూడా రావడం చూస్తే టీమిండియాలో ఎలాంటి గందరగోళం గంభీర్ క్రియేట్ చేశాడు అని మనకు అర్థమైపోతుంది. మరి ఇప్పుడు వీళ్ళిద్దరితోనూ గంభీర్ ఈ వన్డే సిరీస్ తర్వాత ప్రత్యేకంగా సమావేశం కావడం చూస్తే BCCI సీరియస్ గానే ఉంది అని అర్థమైపోతుంది.